హాయ్ అండి, అందరికీ నమస్కారం. MK Talks ఛానల్కి స్వాగతం. భారత సనాతన సంప్రదాయం ప్రకారం ఎన్నో శాస్త్రాలు ఈ గడ్డపై పురుడు పోసుకున్నాయి. వాటిలో జ్యోతిష్య శాస్త్రం కూడా ఒకటి. వ్యక్తుల జన్మరాశులు, పుట్టిన తిథి, గ్రహాల కదలిక ఆధారంగా వారి జాతకాన్ని అంచనా వేస్తారు. ఇందులో వ్యక్తులు పుట్టిన నక్షత్ర బలం కీలక పాత్ర పోషిస్తుంది. హిందూ జ్యోతిష్యం ప్రకారం జన్మ నక్షత్ర ప్రభావం జీవితంపై ఉంటుంది. నక్షత్ర మండలం నేరుగా చంద్రుడితో సంబంధమై ఉంటుంది. 27 నక్షత్రాలు రవి మార్గంలో పయనిస్తాయంట. వైదిక జ్యోతిష్యం ప్రకారం నక్షత్రాల సహాయంతో వ్యక్తులు వారి జన్మ నక్షత్రాల ప్రకారం వారు ఎలాంటి ఉద్యోగాలలో స్థిరపడగలరు. ఒకటోది అశ్విని నక్షత్రం. వృత్తులు: వైద్య వృత్తి, యాంత్రిక, ఇంజనీరింగ్, క్రీడలు, సైనిక సేవలలో స్థిరపడతారు. వ్యాపారం, కొత్త ఆవిష్కరణలు చేసే రంగాలు వీరికి బాగా కలిసి వస్తాయి. రెండోది భరణి నక్షత్రం. ఈ నక్షత్రంలో జన్మించిన వ్యక్తులు technical, police force, custom duty, agriculture, business, న్యాయవాద వృత్తిలో రాణిస్తారంట. కాబట్టి వీటిని ఎంపిక చేసుకుంటే అనుకూలంగా ఉంటుందంట. 3 కృతికా నక్షత్రం. ఈ నక్షత్రంలో జన్మించిన వ్యక్తులు హాస్పిటాలిటీ ఇండస్ట్రీ, ఆభరణాల తయారీ రంగంలోనూ, మతపరమైన ఉపాధ్యాయులుగాను, మంచి జ్యోతిష్యులుగాను గుర్తింపు పొందుతారంట. 4 రోహిణి నక్షత్రం. ఈ నక్షత్రంలో పుట్టినవారు రవాణా, పశువైద్యం, వ్యవసాయం, కంటి నిపుణులు, రైతులుగాను రాణిస్తారంట. 5 మృగశిర నక్షత్రం. ఈ నక్షత్రంలో జన్మించిన వ్యక్తులు పర్ఫ్యూమ్ ఇండస్ట్రీ, ఫారెస్ట్ అగ్రికల్చర్, సంగీత విద్వాంసులు, అధ్యాపక, ఆర్కిటెక్ట్, ఇంటీరియర్ డిజైన్ వృత్తి అనుకూలంగా ఉంటుందంట. 6 ఆరుద్ర జన్మ నక్షత్రం. ఈ నక్షత్రంలో పుట్టినవారు జ్యోతిష్యం, వీరు కళారంగం, వ్యాపార రంగంలో నిష్ణాతులు అవుతారంట. అలాగే మైండ్ రీడింగ్ చేయగలిగి ఇతరులకు సహాయపడతారంట. 7 పునర్వసు నక్షత్రం. ఈ నక్షత్రంలో పుడితే గొప్ప శిల్పిగాను, మెకానిక్గాను, ఆహార ఉత్పత్తుల పరిశ్రమల యజమానులుగాను, హోటల్ యజమానులుగాను రాణిస్తారంట. పుట్టుకతోనే వీరికి హోమ్ మేనేజ్మెంట్ నైపుణ్యాలు ఉంటాయంట. 8 పుష్యమి నక్షత్రం. ఈ నక్షత్రంలో పుట్టిన వ్యక్తులు గొప్ప రాజకీయ నాయకులుగాను, పవిత్రమైన యోగిగాను, నాయకులుగాను ఎదుగుతారంట. వీరికి ప్రజలతో మంచి సంబంధాలు ఉంటాయంట. అంతేకాదు మంచి సంధానకర్తలుగాను, ఉపాధ్యాయులుగాను రాణిస్తారంట. 9 అశ్లేష జన్మ నక్షత్రం. అశ్లేష జన్మ నక్షత్రంలో పుట్టినవారు ఫైనాన్స్, షేర్ మార్కెట్, ఫార్మా, న్యాయవాది, జాతిరాళ్ళ వ్యాపారాల్లో మంచి గుర్తింపు పొందుతారంట. సినిమా రంగంలోనూ కూడా తనదైన ముద్ర వేయగలరంట. 10 మగ నక్షత్రంలో జన్మించిన వ్యక్తులు గొప్ప వైద్యులుగాను, ముఖ్యంగా చర్మ వ్యాధులు, స్త్రీల సంబంధ వ్యాధుల నిపుణులుగాను మంచి పేరు సంపాదిస్తారంట. విద్యారంగంలోనూ మంచి పేరు లభిస్తుందంట. 11 పూర్వ పాల్గొని నక్షత్రం. ఈ నక్షత్రంలో పుట్టిన వ్యక్తులు మంచి సంగీత విద్వాంసులుగాను, ఆర్టిస్ట్, శిల్పి, dancer, marriage counsellor, lawyer, fine ఆర్ట్స్లో గుర్తింపు పొందుతారంట. 12 ఉత్తర పాల్గొని జన్మ నక్షత్రం. ఈ నక్షత్రంలో జన్మించిన వారు మంచి ఆర్కిటెక్ట్, న్యాయవాది, పోలీస్ అధికారి, పర్మీన్, స్కల్ప్చర్లుగా రాణిస్తారంట. పెయింటింగ్లోనూ నేర్పరులేనంట. 13 హస్త నక్షత్రం. ఈ నక్షత్రంలో జన్మించిన వారు వస్త్ర ఆభరణాలు, ఆహార పదార్థాల వ్యాపారులుగాను, హోటల్ స్పర్చలుగాను పేరు గడిస్తారంట. డిజైనింగ్, క్రియేటివ్ అంశాల్లోనూ వీరి మార్కు ఉంటుందంట. 14 చిత్తా నక్షత్రం. ఈ నక్షత్రంలో పుట్టినవారు electrician, bank account, home decorators, పాత్రికేయులుగాను రాణిస్తారంట. Writing, designing రంగంలోని వీరికి ప్రత్యేకత ఉంటుందంట. 15 స్వాతి నక్షత్రం. వృత్తులు వ్యాపారం, ధార్మిక గురువు, జ్యోతిష్యం, రసాయన పరిశోధనలు, బిజినెస్లో రాణిస్తారంట. 16 విశాఖ నక్షత్రం. వృత్తులు వ్యాపారం, రాజకీయాలు, ఇన్వెస్టింగ్, మేనేజ్మెంట్, మీడియా, టెలివిజన్, జర్నలిజంలో రాణిస్తారంట. 17 అనురాధ నక్షత్రం. ఈ నక్షత్రంలో జన్మించిన వారు సంగీతం, కళలు, భౌతిక శాస్త్రం, రియల్ ఎస్టేట్, టూరిజం, లాజిస్టిక్స్, వ్యాపార రంగంలోనూ రాణిస్తారంట. జ్యేష్ఠ నక్షత్రం. వీరికి కలిసొచ్చే వృత్తులు సైనిక రంగం, పోలీస్, మంత్రిత్వ శక్తులు, సైకాలజీ, వ్యాపారం, యంత్రశాస్త్రం, రాజకీయాల్లో రాణిస్తారంట. 19వది మూలా నక్షత్రం. ఈ నక్షత్రంలో జన్మించిన వ్యక్తులకు మిస్టిక్ ఫీల్డ్, తంత్రశాస్త్రం, మెడిసిన్స్, రీసెర్చ్, ధార్మిక రంగం, మంత్ర విద్య, వ్యాపారంలో రాణిస్తారంట. 20వది పూర్వాషాఢ నక్షత్రం. ఈ నక్షత్రంలో జన్మించిన వ్యక్తులకు కలిసొచ్చే వృత్తులు ధార్మిక కార్యాలు, ఉపాధ్యాయులు, ప్రయాణ రంగం, టూరిజం, మెడికల్ ఫీల్డ్, న్యాయశాస్త్రంలో బాగా రాణిస్తారంట. 21 ఉత్తరాషాఢ నక్షత్రం. ఈ నక్షత్రంలో జన్మించిన వారికి కలిసొచ్చే వృత్తులు ప్రభుత్వ ఉద్యోగాలు, లీడర్షిప్, ఆర్థిక రంగం, రాజకీయం, విద్యావేత్తలు, వైద్య వృత్తులలో ఎక్కువగా రాణిస్తారంట. 22 శ్రవణ నక్షత్రం. వృత్తులు ధార్మిక గురువులు, ఉపన్యాసకులు, చరిత్రకారులు, అధ్యాపకులు, జర్నలిస్టులు, టూరిజం రంగంలో ఎక్కువగా రాణిస్తారంట. 23 ధనిష్ట నక్షత్రం. ఈ నక్షత్రంలో జన్మించిన వారికి కలిసొచ్చే వృత్తులు సంగీతం, డ్యాన్స్, ఆర్మీ, పోలీస్, వ్యాపారం, యాంత్రిక రంగం, ఇంజనీరింగ్, క్రీడలలో ఎక్కువగా రాణిస్తారంట. 24 శతభిష నక్షత్రం. వృత్తులు మెడిసిన్, రీసెర్చ్, రసాయన పరిశోధనలు, సైకాలజీ, జ్యోతిష్యం, వ్యాపారం, మీడియాలో ఎక్కువగా రాణిస్తారంట. 25 పూర్వభద్ర నక్షత్రం. వీరికి కలిసొచ్చే వృత్తులు తత్వశాస్త్రం, జ్యోతిష్యం, మెడికల్ ఫీల్డ్, మేనేజ్మెంట్, ఆధ్యాత్మిక రంగం, ఉపన్యాసం. 26 ఉత్తరాభద్ర నక్షత్రం. ఈ నక్షత్రంలో జన్మించిన వ్యక్తులకి కలిసొచ్చే వృత్తులు గురుత్వ, రాజకీయం, సైన్సు, జ్యోతిష్యం, రీసెర్చ్, ఆధ్యాత్మికత, సమాజ సేవ, వేదాలలో రాణిస్తారంట. 27వది రేవతి నక్షత్రం. ఈ నక్షత్రంలో జన్మించిన వ్యక్తులకు కలిసొచ్చే వృత్తులు వైద్య వృత్తి, టూరిజం, కళలు, మ్యూజిక్, కృషి, పరిశోధన, వ్యాపారం, ఫిల్మ్ డైరెక్షన్లో ఎక్కువగా రాణిస్తారంట. విన్నారు కదా ఫ్రెండ్స్, మీ నక్షత్రాన్ని బట్టి మీరు ఏ ఏ రంగంలో ఉత్తమంగా రాణించగలరో చూశారు కదా. మీ నక్షత్రం ఏంటో కామెంట్ బాక్స్లో తెలపండి. వీడియో నచ్చితే కనుక జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. Thank you for watching.